దా కూర్చో. వాటర్ బాటిల్ పెట్టుకున్నావా? అమ్మయ్యా, ఈరోజు మా గాయత్రి కంటే మా జానవి జల్దీ వచ్చింది. అమ్మయ్యా, ఏమో జానవి బ్యాగు మన శ్రీశైలం ఉన్నప్పుడు ఇది ఉన్నది. ఇగో ఈమెకు పేరు రాసుకోమని చెప్పిన, ఎవరైనా తీసుకుంటారు మమ్మీ బ్యాగ్ నుంచి పేరు రాసుకోమెట్టుకో అంటే పేరు రాసుకోమెట్టుకో పోయింది అనుకో ఏడుస్తుంది మళ్ళీ. ఏమేమి పెట్టుకుంది ఏమో బ్యాగ్లో చూద్దాం ఒకసారి. జాన్ పాప జాన్ పాప ఏమమ్మ పెట్టుకుంటుంది. ఇగో రెండు కీ చైన్లు, రెండు కీ చైన్లు పెట్టుకుంది చూడు. ఇగో ఇదేం పెట్టుకుంది, ఇది ఏంటిది? ఫ్రూట్స్. ఇంకోటి ఇంకోటి ఇది రబ్బర్స్ అనుకుంటుంది, రబ్బర్స్ ఇవి పెట్టుకుంది. ఈ రెండు మా జానవి ఏడి పోయినా ఫస్ట్ కీ చైన్లు, ఇవి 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 పైసలు అన్నీ విడికే పెట్టేస్తుంది మా జానవి. ఏమున్నాయి ఇంకా బ్యాగ్లో? పిచ్చి పిచ్చి కాగితాలు. జానవి బుక్కులు. జానవి దా. సో హాయ్ ఫ్రెండ్స్, సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. So Rider Mallesh channel Bigg Boss video అనేది అప్లోడ్ చేసిన, సారీ బిగ్ బాస్ అన్న, ఆ బిగ్ బాస్ వీడియోనే అప్లోడ్ చేసిన, వెళ్ళి చూడండి. సో చాలామంది మంచి పిల్లలు అందరు మంచి రెస్పాన్స్ ఇస్తారు మా బిగ్ బాస్ వీడియోకి, మా హాస్టల్ వీడియోకి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు తీసి మీకు ఇస్తా. సో చాలా ఇష్ట చాలామంది పిల్లలకి ఇష్టమైన సిరీస్ వచ్చేసి హాస్టల్ సిరీస్. సో కామెంట్ మాత్రం హాస్టల్ సిరీస్కే పెడుతురు, బిగ్ బాస్ గిట్ట పెడుతురు. కానీ ఈసారి హాస్టల్ వీడియోస్ చాలా మంచిగా వస్తాయి, అస్సలు మిస్ కాకండి, ఓకేనా? జానవిరా
అనిపిస్తున్నాయా?
ఫైవ్ రూపీస్ ఎందుకు?
కొనుక్కుంటా.
రాత్రి టెన్ రూపీస్ ఉండే కదా, రాత్రి టాబ్లెట్ ఏమంటే పైసలు ఇమ్మంటే ఇచ్చినావా నువ్వు నాకు?
అక్క టెన్ రూపీస్ తీసుకుంది.
అక్క రాత్రి నాకు టాబ్లెట్ ఇచ్చింది కాబట్టి టెన్ రూపీస్ ఇచ్చిన. అక్క టాబ్లెట్ ఇచ్చిన రాత్రి నాకు. నువ్వే నువ్వు తెమ్మంటే తెచ్చినావా దొంగ? లేవు నా దగ్గర.
ఎందుకు కావాలి నీకు? నీకు ఎందుకు? నువ్వు చేయకు, నేను కూడా అలా కొడతా.
కోటర్ పెట్టుకున్నావా? అదే అమ్మమ్మ దగ్గర తెచ్చుకోదా? నీ దగ్గర ఉన్నాయా? నువ్వు టెన్ రూపీస్ దొంగ.
మమ్మీ.
ఎందుకు
ఫిఫ్టీన్ రూపీస్ అనుకోలేదు నిన్న.
ఎప్పుడు? ఇప్పుడా? Fifteen rupees
ten rupees ఉంచుకోవచ్చు కదా, హల్కా ఫుల్కా వేగి అనుకుంది. టెన్ రూపీస్ ఉంచుకోవచ్చు, పోయి హల్కా ఫుల్కా.
రాత్రి పదిహేను రూపాయలు కొనుక్కున్నాడు కదా దొంగ. ఏ నువ్వు ఇడుమా, ఏ నువ్వు ఇడు, నువ్వు వేసుకోపో, నువ్వు బూట్ వేసుకో, టైం అవుతుంది, ఆమె వదిలేసి.
ఇయ్యకు ఇస్తాను అగుడి. నీకు అది ఇస్తాను, నాకు టెన్ రూపీస్ ఉంది.
రాత్రి ముప్పై ఇచ్చిన
ముప్పై రూపాయలు ఇచ్చిన అదమ్మా.
ఇలా తెచ్చుకుంది బుక్ అయ్యాడు అడుగు.
ఏం తెచ్చుకున్నావు? ఏ దొంగ, ఏం తెచ్చుకున్నావు? గాయత్రి నీకు ఇచ్చిన టెన్ రూపాయలు టెన్ ఈ ఇగో ఇస్తున్నాము.
నీకు పదే ఒక్కది నువ్వు.
ఎన్ని చూపి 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 ఎన్ని
ఫిఫ్టీన్.
గన్ని పైసలు ఏం చేసావు జానవి? ఒక చూపి ఒకసారి.
ఆమె దగ్గర ట్వంటీ రూపీస్ ఉన్నాయి.
ఎవరి దగ్గర
ఆమె దగ్గర నీకు కావాలి.
ఫైనాన్షియల్ ప్రాబ్లం నీకెందుకు? ఫైనాన్షియల్ ప్రాబ్లం
కొట్లాడి కొట్లాడి ఇప్పుడు ఐదు రూపాయలు.
ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది ఇక్కడ. నడురి గాయత్రి బ్యాగ్ ఏది మమ్మీ నీది? బాటిల్ పెట్టుకున్నావా జాన్ పాప? పొద్దున్న లేస్తే పైసల కోసం కొట్టాడు మీరు. మీకు ఇలా వ్యాన్కి వేసిన సాయంత్రం పూట వ్యాన్కి వచ్చినాము కానీ పైసలు మొత్తం కొనుక్కొని తింటురు. సాయంత్రం వ్యాన్లో కూర్చొని తినాలే మేము అని. నిన్న కొనుక్కున్నావు వ్యాన్లో కూర్చున్నప్పుడు? నువ్వు దీని మీద పేరు రాసుకో, ఎవరిని ఎత్తుకోపోతారు. అర్థమైందా? పైన జానవి అని రాసుకోవాలి మర్చిపోకుండా. ఏమంటున్నా? ఏంది
లేట్ అవుతుంది, జల్దీ నువ్వే లేట్ చేస్తావు.
ఫస్ట్ టెన్ రూపీస్ నాకు
జా
సెవెన్ థర్టీ వరకు టైం అయిపోయింది మాది.
అయిపోయింది. చెప్పురే అందరికి బిగ్ బాస్ కూడా అప్లోడ్ చేసాం చూడు అని చెప్పాను.
ఫ్రెండ్స్, మేము Bigg Boss Bigg Boss video upload చేసినాం.
ఫ్రెండ్స్, మా డాడీ అయితే బిగ్ బాస్ వీడియో ఏం channel Rider mallesh channel upload చేసిండు, వెళ్ళి చూడండి.
Rider Mallesh. Okay friends, bye friends, time అయిపోయింది. ఓకేనా? ఛానల్కి ఏది ఉండి సండే రోజు వచ్చేసి హాస్టల్ వీడియో వస్తుంది, ఎవరు మిస్ కాకండి. ఓకేనా?
సండేనా ఈరోజు అన్నావు కదా.
అంటే ఈరోజు షూట్ చేస్తాం, ఈరోజు షూట్ చేస్తే సండే రిలీజ్ అవుతుంది వీడియో. Bye bye.
bye.